ఆత్మీయ భక్తులకు నా నమస్కారములు.
తిరుచెందూర్ మురుగన్కి
అరోహర.
తిరుపరంకుండ్రం మురుగన్కి పరముదిచోలై మురుగన్కి
అరోహర. అరోహర.
పళని మురుగన్కి
అరోహర.
స్వామిమలై మురుగన్కి
అరోహర.
తిరుత్తని మురుగన్కి
అరోహర.
గురు పరంపరకి నా నమస్కారములు. గురువు లేనిదే ఏ విద్య మనము నేర్చుకోలేము. నీకు మంచి గురువు చిక్కితేనే నీ జీవితం మార్గం సుగమమైపోతుంది. ఇవాళ మేము పూర్వ సంకల్పం ప్రకారం ఆరుపడై వీడు దర్శనానికి బయలుదేరినాము. ఆరుపడై వీడు అంటే సుబ్రహ్మణ్య స్వామికి ప్రధాన ఆలయాలు 6 తమిళనాడులో ఉంటాయి. మేము బెంగళూరు నగరం నుండి నేరుగా తిరుచెందూరుకి చేరుకున్నాము. సుమారు 650 కిలోమీటర్లు ఉంటుంది. బెంగళూరు, సేలం, మదురై, తూత్తుకుడి మార్గం పైన తిరుచెందూరుకు చేరుకున్నాము. అక్కడ సముద్రంలో స్నానం చేసి, అక్కడే ఉన్న మంచినీళ్ళ బావిలో స్నానం చేసి స్వామి దర్శనానికి బయలుదేరినాము. స్వామివారి దర్శనానికి బయలుదేరిన దారిలో సుందర వినాయకునికి మొదటి నమస్కారం పూజ చేసుకుని దర్శనానికి గుడివైపు వెళ్ళాము. ఇవాళ మేము పోయిన రోజు షష్ఠి తిథి కావడం వల్ల భక్తుల సంఖ్య అధికముగా ఉన్నది. 100 రూపాయలు టికెట్టు తీసుకుని వరుస సంఖ్యలో నిలబడి దర్శనం చేయడానికి 4 గంటల సేపు పడింది. వేరే ఎటువంటి శీఘ్ర దర్శన టికెట్లు ఇక్కడ లేవు. ఉదయం మేము 10 గంటలకు దర్శనానికి గుడి లోపలికి వెళ్ళాము. వెలుపలికి రావడానికి మధ్యాహ్నము 2 గంటల సమయములో వెలుపలికి వచ్చాము. అవి ఆరు పడై వీడు అంటే సుబ్రహ్మణ్య స్వామికి ప్రధాన ఆలయాలు 6. వీటిలో మొదటిగా మేము తిరుచెందూరుకి వెళ్ళినాము. ఆయన భూలోకంలో 6 తలలతో దర్శనమిచ్చినాడు. అందుకు 6 ముఖం కలిగి ఉన్నారు. అంటే 6 కొండలు ఆయన ప్రధానమైన స్వగృహాలు. అనగా స్వామిమలై, తిరుచెందూర్, తిరుపరకుండ్రం, పళని, పళముదిర్చోలై మరియు తిరుత్తని. ఇవన్నీ దర్శించడం వల్ల మనకు మంచి చేకూరుతుందని పెద్దల మాట. తిరుచెందూర్ స్థల పురాణం ప్రకారం ఇది గురుస్థలం అని కూడా చెప్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ధాన్యముద్రలో నిండా తేజోవంతముగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ప్రధానమైన 6 కొండలలో ఈ ఒక్క కొండ ఈ ఒక గుడి భూమిపైన సముద్రానికి ఆనుకొని అంటే తాకి ఉంటుంది. మిగిలిన 5 కొండలు పర్వతాలపైన నెలకొని ఉంటాయి. ఈ గుడిని చందనమలై అని కూడా పిలుస్తారు. స్వామిగారు 6 తలలు, 12 చేతులు, 12 ఆయుధాలతో వెలిసి సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాడు. దేవతలందరిలో సౌందర్యవంతుడు, ప్రకాశవంతుడు, దేవతలకు సైన్యాది అధిపతి, శీఘ్రముగా భక్తులకు వశమయ్యే దేవుడు. వీళ్ళు పూజించే ప్రధాన దేవుడు ఈయనే కాబట్టి తమిళనాడులో ప్రతి ఒక్క కుటుంబము ఏదో ఒక విధంగా సుబ్రహ్మణ్య స్వామికి అనుసంధానమై ఉంటారు. అనగా కుటుంబంలో ఒక్కరికైనా స్వామివారి పేరు పెట్టుకొని ఉంటారు. వీళ్ళ ఆరాధ్య దైవమే ఈ సుబ్రహ్మణ్య స్వామి. ఈయన నామములు ప్రధానంగా షణ్ముగ, సుబ్రహ్మణ్య, saravanabhava, ఆరుముగం, వేలాయుధ, కదిరివేల, skanda, కన్నన్, కార్తికేయ, కుమారస్వామి అని ఎన్నో నామాలతో వెలుసులుతూ ఉంటాడు. మా ప్రధాన లక్ష్యం ఈ 6 కొండలు సాధ్యమైనంత తక్కువ సమయంలో దర్శనం చేయాలని మా సంకల్పం. తిరుచెందూరు ఇక్కడ స్థల పురాణం, స్వామి మహిమలు అపూర్వమైనవి. తిరుచెందూరు స్వామి అంటే సముద్ర సుబ్రహ్మణ్యం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ గుడి సముద్ర తీరాన ఆనుకొని ఉన్నది కాబట్టి. స్వామివారు రాత్రిపూట సముద్ర అలలతో ఆడుకుంటూ ఉంటాడని ప్రతీతి. దీనిపైన ఎన్నో తమిళ పాటలు కూడా ఉన్నాయి. స్వామివారి గర్భగుడి నుండి నేరుగా సముద్రం కనపడేలా ఒక అడుగుకు ఒక అడుగు చతురాకారంలో ఒక రంధ్రము ఉన్నది. అక్కడ చెవి పెట్టి గమనించితే ఓం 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 అని నిరంతరముగా శబ్దం వినపడుతూనే ఉంటుంది. తర్వాత ఇక్కడ పౌర్ణమి రోజున, పౌర్ణమి రాత్రి భక్తులందరూ వచ్చి సముద్రం ఒడ్డున శయనించి ఉదయాన్నే లేచి సముద్రంలో స్నానం చేసి, ఇక్కడ ఉన్న మంచినీళ్ళ బావిలో స్నానం చేసి, ఇక్కడ సమాధి అయిన ముగ్గురు సిద్ధులు వాళ్ళ ఆశ్రమాల్లో సందర్శించి తర్వాత స్వామివారి దర్శనం చేసుకుంటారు.
నాగపట్నానికి దగ్గర సిక్కల్ అనే ఊరిలో వెలిసి ఉన్న సిక్కల్ సింగారవేలన్గా సుబ్రహ్మణ్య స్వామి వెలిసి ఉన్నారు. దీపావళి అయిన 5వ రోజు తన తల్లి పార్వతీదేవి నుండి శక్తి ఆయుధాన్ని అంటే వేల్ ఆయుధాన్ని తీసుకుని 6వ రోజు షష్ఠి రోజున తిరుచెందూరులో సూరపద్మని సంహారం చేస్తారు.
ఇది ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద పండుగగా, పెద్ద జాతరగా, తిరునాళ్ళగా జరుపుతారు. ఈరోజు అంటే ఆ రోజు కనీసం 25 లక్షల మంది పైగా భక్తులు ఇక్కడికి ఆగమిస్తారు. నేను కూడా ప్రతి ఏటా ఈ ఉత్సవాలకి చూడడానికి వెళుతూ ఉంటాను. తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామిచే సూరసంహారం చేసిన స్థలం. సంహారం
வேலும் மயிலும் துணை இருக்கு, வேறென்ன வேணும் என்னப்பனே. முருகா முருகா ஓ முருகா, திருப்பரங்குன்றம் பழனிமலை, திருச்செந்தூர் மருதமலை, திருத்தணி பழமுதிர் சோலையிலே, முருகா முருகா ஓ
అన్ని అడుగులే ఎంత కావాలంటే ఎత్తుకొని.
అన్ని గుడులలో స్వామివారు ఆయుధం, వేల్ ఆయుధం పైకి పెట్టుకొని ఉంటాడు.
முருகா.
ఇక్కడ స్వామివారి ఆయుధం కిందికి అంటే నేల చూస్తూ ఉంటుంది. అంటే శత్రు సంహారానికి చిహ్నం, మనలో ఉన్న చెడుతత్వాన్ని దహిస్తుందని అర్థం. ఇక్కడ స్వామివారి విగ్రహం అంటే మూర్తిని దర్శనము చేసి గమనించితే స్వామివారి చేతిలో శక్తి ఆయుధం, జపమాల, కటిహస్తం, కమలం పుష్పం ఉంటుంది. అంటే సూర్యుని యొక్క శక్తిని తేజోవంతం చేసి భక్తులకు ప్రసాదిస్తాడని అర్థం. ఇక్కడ దర్శనం చేసి పూజ చేసిన నీకు జయం, నీకు విజయం కలిగి అన్ని కోరికలు తీరుస్తారని అర్థం. మరో జన్మ, పూర్వజన్మల గురించి నీకు నమ్మకం ఉంటే ఇక్కడ సముద్ర స్నానం చేసి స్వామి దర్శనం చేసితే పూర్వజన్మ పాపములు కర్మలు తొలగిపోతాయని చెప్తారు. ఇక్కడ స్వామిని శోధించకూడదు. నమ్మిన వారికి నటరాజుడు. తిరుచెందూరు నుంచి తిరుపరకుంట్రంకి తిరునెల్వేలి మీదుగా తిరుపరకుంట్రం చేరుకున్నాము. తిరుచెందూరు నుంచి దాదాపు 200 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ గుడి మదురైకి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
మేము చేరుకున్న అప్పటి సమయము రాత్రి 9 గంటలు. సాధారణంగా ఈ గుడి 9 గంటలకు తలుపులు మూసేస్తారు. ఆ రోజు షష్ఠి కావడం వల్ల స్వామివారి ఊరేగింపు ఉన్నది. అందువలన మాకు రాత్రి దర్శనమైనది. లేకుంటే మరుసటి రోజే. స్వామివారి దర్శనము నిండుగా, కనుల నిండుగా, ఆనందముగా దర్శనము చేసే భాగ్యము మాకు కలిగినది. ఇక్కడ భక్తుల సంఖ్య చాలా తక్కువగా ఉన్నందున మాకు అంతా చేరి 30 నిమిషాల్లో దర్శనమై బయటికి వచ్చాము. తరువాత స్వామివారి ఊరేగింపును తిలకించి అక్కడ నుండి మదురై నగరంకు చేరుకున్నాము. ఈ స్వామివారి ఆలయాలు చాలా వరకు తమిళనాడులో ఉంటాయి. కృష్ణానది తీరం నుండి శ్రీలంక వరకు కుజగ్రహ పాలిత ప్రాంతాలని చెప్తారు. ఈయన సర్పదోషం, అంగారక దోషం, మంగళ దోషం, కుజగ్రహ దోషం అంటే వివాహం ఆలస్యమైన వాళ్ళకి కుజగ్రహ శాంతి కోసం సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానాలలో పూజలు నిర్వహిస్తూ ఉంటారు. జాతక కుండలిలో రెండు రాశుల వారికి అంటే మేషరాశి మరియు వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు, కుజగ్రహానికి అధిపతి శ్రీ సుబ్రహ్మణ్యుడు. ఈ తిరుపరకొండ్రం సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణమైన ప్రదేశం. సూరసంహారం అయిన తర్వాత దేవేంద్రుని తన కుమార్తెను దైవయానినిచ్చి వివాహం చేస్తాడు. వివాహమైన స్థలమే తిరుపరకొండ్రం. ఈ ఆలయంలో స్వామివారు భక్తులకు కూర్చొని దర్శనమిస్తాడు. వేరే గుడులు అన్ని జాగాల్లో నిలబడి దర్శనమిస్తే ఈయన ఇక్కడ కూర్చొని దర్శనమిస్తాడనమాట. స్వామివారి మూల విరాట్టు వివాహ సన్నివేశాన్ని చూపిస్తూ భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. వివాహం ఆలస్యమయ్యే యువతి యువకులు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అందువలన ఇక్కడ వివాహాలు అంటే పెండ్లిళ్ళు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కుజదోషమున్న ఇక్కడ పూజలు నిర్వహించితే స్వామివారి దర్శనం చేసి ప్రసాదం తీసుకుంటే తొలగిపోతుందని నమ్మకం, భక్తుల నమ్మకం. తరువాత మరుసటి రోజు మాకు మూడో కొండ పలముదిర్ చోలై ఆలయం. ఈ కొండ మదురైకి నగరానికి 20 కిలోమీటర్ల దూరంలో అలగర కొండగా పిలిచబడే చోళమలై మురుగన్గా ప్రసిద్ధికెక్కిన దేవస్థానం ఇది. కొండ కింద maha vishnu దేవస్థానం ఉంటుంది.
ఇక్కడ మహాభక్తురాలైన అవ్వయ్యారు, ఆమె పెద్ద కవి. భక్తురాలతో బాలసుబ్రహ్మణ్యుడిగా వచ్చి ఆటలాడుతూ మాట్లాడుతూ ప్రత్యక్షముగా పరీక్షించి దర్శనమిచ్చిన స్థలం ఇది. ఇక్కడ కొండలపైన రాకాయమ్మ దగ్గర కొండపైన జలపాతం నిరంతరంగా వస్తూ ఉంటుంది. ఈ జలపాతంలో భక్తులు తీర్థంగా భావించి ఇక్కడ స్నానం చేసి ఇంటికి కూడా తీర్థం తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఈ కొండలు చాలా సుందరముగా చాలా ఆహ్లాదకరంగా కనబడతాయి. భూలోకంలో పర్వతాలపైన నెలకొన్న ఆ దేవదేవుడు, దేవసేనాధిపతుడు, saravanabhava, సుబ్రహ్మణ్యుడుగా చాలా వరకు తమిళనాడులో అన్ని పర్వత శిఖరాలపైన అధికంగా కనబడతారు. పర్వత శిఖరాలపైన నెలకొని భక్తులందరికీ కోరికలు తీరుస్తూ ఉంటాడు. భక్తులు కూడా స్వామివారి దర్శించడానికి కొండలను ఎక్కి స్వామివారికి అర్చనలు, అభిషేకాలు, పడి పూజలు చేసుకుని వస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేస్తే శీఘ్రమే ఫలం ఇస్తాడని చెప్తారు. ఆయనకి ప్రసాదంగా పిండి తలుగు అంటే బియ్య పిండి బెల్లము కలిపి ఉంట చేసి నెయ్యి పోసి దీపం వెలిగించడం. తర్వాత పంచామృతం అభిషేకం, పంచామృతం చాలా ఇష్టం. వడా పాయసం అంటే కూడా ఈయనకి చాలా ఇష్టం అండోయ్. మేము అదే రోజు తర్వాత సందర్శించే గుడి పళని సుబ్రహ్మణ్యం. పళని పలముదిరిచోలై నుంచి దాదాపు 120 కిలోమీటర్లు. పళనిలో ముఖ్యముగా ఇక్కడ ఉన్న మూల విరాట్ నవపాషాణంతో చేయబడి ఉన్నది. నిండా మంది సిద్ధులు చేరుకొని దాంతో భోగర్ వాళ్ళ మిత్రబృందం అందరూ కలిసి ఈ నవపాషాణ విగ్రహాన్ని తయారు చేసి ప్రతిష్ఠిస్తారు. ఈ విగ్రహం నిండా మహోన్నతమైనది. స్వామి నామము ఇక్కడ దండాయుధపాణి. ఆయన ఆరు కొండలలో పళని ఆలయం నిండా విశిష్టమైన గుడి. ప్రతిరోజు భక్తుల సందర్శన సంఖ్య అధికంగా ఉంటుంది. స్వామివారికి ఉదయం నుంచి గంట గంటకు అభిషేకాలు ఉన్నాయి. ఒక్కొక్క అభిషేకానికి స్వామివారికి ఒక్కొక్క అలంకారం చేస్తూ ఉంటారు. దీనిలో సన్యాసి, పూజారి అంటే పంతులుగా, వేటగాడుగా, బాలసుబ్రహ్మణ్యుడుగా, రాజాలంకారం, పుష్పాలంకారం, ఇవన్నీ అభిషేక అలంకారాలు. దీనిలో ప్రసిద్ధిగా రాజా అలంకారం చాలా ముఖ్యమైనది.
స్వామివారు నిండు సుందరముగా కనబడతాడు. ఈ పళని దేవాలయం కొండపైన ఉంటుంది. నడిచి వెళ్ళడానికి 45 నిమిషాలు పడుతుంది. నడవని వాళ్ళకి ఆగ్లములో రోప్వే సిస్టమ్ మరియు వ్రించ్ ట్రైన్ సౌకర్యం ఉంటుంది. భక్తులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. మేము కూడా సమయాభావం తక్కువ ఉన్నందువలన మేము కూడా రోప్వే సిస్టంలో వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేది అన్నమాట. దీనిలో ప్రయాణం చేయాలంటే 3 నుంచి 4 గంటలే పడుతుంది.
మైల్ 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 వాహన
ఎందుకంటే అక్కడ జనాల సంఖ్య అధికంగా ఉంటారు.
మైల్ మైల్ మైల్. దినేష్ రైట్ లో పీకాక్ చూడి
తర్వాత దర్శనానికి 20 రూపాయల టికెట్లు మరియు 100 రూపాయల టికెట్లు లభ్యంలో ఉంటాయి.
ಅದು ಹಾಗೆ వేలాయుధ వందిటప్ప.
అభిషేకానికి 1000 రూపాయల టికెట్లు ఉంటుంది. ఇక్కడ వచ్చే భక్తులు వాళ్ళకి మనసులో నిండా సంకటములు ఉన్నా, బాధ ఉన్నా, మనశ్శాంతి నశించిన, మనశ్శాంతి కొరత ఉన్నా, నీలో ఆలోచనలు భయం వైపు మరలిన ఈ గుడికి వచ్చి దర్శనం చేసి స్వామి యొక్క ప్రసాదము తీసుకున్న తర్వాత మంచి జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయము నేను ప్రతి ఏటా, ప్రతి సంవత్సరము 2 లేదా 3 సార్లు దర్శనం చేసి వెళ్తూ ఉంటాను. ప్రసాదం పళని పంచామృతం నిండా ప్రసిద్ధమైన చాలా మంచి విభూది ఇక్కడ లభిస్తుంది. ఇక్కడ దర్శనమైన తర్వాత మేము రాత్రికి స్వామిమలైకి బయలుదేరుతాము. మా తర్వాత గుడి దర్శనమే స్వామిమలై. పళనిమలై నుండి స్వామిమలైకి సుమారు 250 కిలోమీటర్ల దూరం. రాత్రి 12 గంటలకు చేరుకున్నాము. మా దర్శనము మరుసటి రోజు ఉదయాన్నే. ఎంత ప్రయత్నం చేసినా ఒక్కరోజుకి 2 గుడులు మట్టుకే మాకు దర్శనం లభిస్తూ ఉంది. మరుసటి రోజు ఉదయాన్నే స్వామిమలై దర్శనముకి బయలుదేరినాము. కుంభకోణం పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు తండ్రికి గురువై నిలిచిన స్థలం. ప్రణవ మంత్రం అంటే ఓంకారం, ఓంకారం. తండ్రి అయిన పరమేశ్వరునికి సుబ్రహ్మణ్య స్వామి గురుస్థానంలో కూర్చొని స్వామికి అంటే శివునికి చెవిలో ఓంకారాన్ని ఉపదేశం చేస్తాడు. ఈ ఓంకారాన్ని ఉపదేశం చేసిన స్థలమే స్వామిమలై అని చెప్తా ఉంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి తండ్రికే గురువు అయినాడనమాట.
ఇక్కడ పరమశివుడు శిష్యుడుగా మారి మంత్రోపదేశం పొందిన స్థలం ఈ స్వామిమలై. ఇక్కడ వచ్చి దర్శనం చేసిన జ్ఞాన వృద్ధి అవుతుందని ప్రతీతి. ఇక్కడ స్వామి వారి పేరు స్వామినాథుడు, అందుకే స్వామిమలైగా మారింది. ఇక్కడ కూడా భక్తులు పుష్పకావుళ్ళు, పాలకావుళ్ళు ఎత్తుకొని వచ్చి స్వామివారికి మొక్కులు తీరుస్తూ ఉంటారు. ఈ గుడి దర్శనమైన తర్వాత మా యొక్క తర్వాత గుడి దర్శనమే ఆరవది తిరుత్తని తనిగమలై. స్వామిమలై నుండి 300 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడికి చేరడానికి మాకు రాత్రి 8 గంటల సమయంలో చేరుకున్నాము. ఇక్కడ జన సమూహం సాధారణంగా ఉండడం వల్ల అర్ధగంట అంటే 30 నిమిషాల్లో దర్శనమై వెలుపలికి వచ్చాము. మా పూర్వ సంకల్పం ప్రకారము 6 కొండలు 3 రోజులలో దర్శనం చేసే భాగ్యం ఆ భగవంతుడు మాకు ప్రసాదించినాడు. ఈ 6 కొండలు మేము చాలాసార్లు దర్శనం చేసినాము. కాకపోతే విడివిడిగా దర్శనం చేసినాం. మొదలుపెట్టిన క్రమంగా ఒకేసారి 6 కొండలు చేసి ఇంటికి రావడం ఇదే మొదటిసారి. ఈ 6 కొండలు ఏ ఒక్క ఆటంకము లేకుండా దర్శనము ఇచ్చిన ఆ saravanabhava నికి, సుబ్రహ్మణ్యునికి, పళని ఆండవరికి మా నమస్కారములు. మేము ఎంతో ప్రయత్నం చేసినాము 2 రోజుల్లో 6 కొండలు చూడాలని. కాకపోతే అది సాధ్యం కాలేదు. ఈ ఆలయ దర్శనాలు అయిన తర్వాత మా సొంత గూటికి తిరుగు ప్రయాణం. చాలామంది కావిడి ఎత్తుకొని స్వామివారికి మొక్కులు తీస్తూ ఉంటారు. ఆడి మాసంలో అనగా ఆషాఢ మాసంలో భరణి, కృత్తిక నక్షత్రాల రోజు చెల్లిస్తూ ఉంటారు. ఆడి మాసంలో చాలామంది లక్షల కొలది భక్తులు పుష్పకావుళ్ళు, నెమల కావుళ్ళు ఎత్తుకొని వచ్చి స్వామివారికి మొక్కులు తీర్చుకుని వెళ్తూ ఉంటారు. ఈ తిరుత్తణిలో స్వామివారు వల్లి దైవాన్ని సమేతంగా దర్శనమిస్తారు. ఇక్కడ నిండా శాంతి స్వరూపుడుగా స్వామివారి ఉంటారు. ఈ స్వామి ఇక్కడ నిండా మందికి ఇంటి దేవుడు. ఇక్కడ సతీ సమేతంగా వచ్చి ఈ సుబ్రహ్మణ్య స్వామికి దర్శనం చేసుకొని అర్చన చేసుకొని వెళితే కుటుంబ జీవితంలో సుఖము సంతోషము కలుగుతుందని భక్తుల విశ్వాసం. కోరిన కోరికలు శీఘ్రమే ఫలమునిచ్చే స్థలమని స్థల మహిమ మహోన్నతమైనదని, ఉన్నతమైనదని పెద్దలు చెప్తూ ఉంటారు. నేను కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ కావడి ఎత్తుకొని వచ్చి మొక్కు చెల్లిస్తూ వెళ్తూ ఉంటాను. మాది జన్మ కావడి. ప్రతి సంవత్సరం ఆడి కృత్తిక రోజు కావడి పండుగ చేసుకుంటూ ఉంటాము. తమిళనాడులో కొన్ని ఊర్లలో ఇంటికి ఒక కావడి ఎత్తుకొని వచ్చి ఊరందరూ కలిసి సామూహికంగా స్వామివారికి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. మార్గ మధ్యలో బెంగళూరుకు పోయే దారిలో వల్లిమలైకు వెళ్ళి అక్కడ వెలుపలే అమ్మవారికి పూజా నమస్కారములు చేసుకుని తిరుగు ప్రయాణం ప్రారంభించితిమి. అప్పుడు రాత్రి సమయం 12 గంటలు. ఆయన మాకు ఈ దర్శనం ఇచ్చినాడు కాబట్టి ఆయనకు పాదాభివందనములు చేసుకుంటూ నమస్కారం అండి. నమస్తే. ఓం హి స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీ సముఖ పంకజ పద్మబంధో శ్రీ సాదిదేవ గణ పూజిత పాద పద్మ వల్లీసనాథ మమ దేహి కరావలంబం.
saravanabhava.
ఓం శాంతి శాంతి శాంతి.